కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలం అంబేద్కర్ చౌరస్తాలో అంబేద్కర్ యువజన సంఘం మండల అధ్యక్షుడు అంతర్పుల సతీష్ ఆధ్వర్యంలో అంబేద్కర్ 133వ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సతీష్ మీడియాతో మాట్లాడుతూ ఉన్నత విద్యావంతుడు, దళిత పీడిత అట్టడుగు వర్గాల గొంతుకై నిలిచారన్నారు. రాజ్యాంగ రచయితగా వారి హక్కులకై పరిరక్షించిన దాత అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రజానాయకులు, వ్యాపారస్తులు తదితరులు పాల్గొన్నారు.
బిఆర్ అంబేద్కర్ గారి 133వ జయంతిని పురస్కరించుకొని అన్ని కులాలకు, మతాలకు వ్యతిరేకంగా జయంతిని అంబేద్కర్ అనేటైన అందరికీ కావాల్సిన వారు. ఏ సంఘానికైనా, ఏ నాయకులకైనా, ఏ రాజకీయ నాయకులకైనా కూడా అంబేద్కర్ అనే రాజ్యాంగం రాసిచ్చిండు. ముఖ్యంగా మహిళలకు, దళితులకు, అణగారిన వర్గాలకు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు అందరికీ ఇలా మనకు స్వేచ్ఛనిచ్చిందంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఆయన రచించిన రాజ్యాంగాన్ని బట్టే మనం ఇవాళ రోడ్డు మీద తిరగలుగుతాం. ఆయన రాజ్యాంగం రచించిందంటే దానికి ముఖ్య కారణం చదువు. మన దానిలో ఎక్కువ మందికి చదువు లేదా అనే వెనుక ముందాడు, బయటికి రాకపోవడు, చాలా అవమానం జరుగుతుంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని మనకు గొప్ప అటువంటి ఆయన రాజ్యాంగాన్ని రచించిన మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి ఆయన ఆ రాజ్యాంగాన్ని విలువలు తెలవాలంటే మనకు ఫస్ట్ ముఖ్యంగా చదువు కావాలి. మన పిల్లలకు కానీ, మనకు పల్లెటూర్లలో కానీ, ఎక్కడైనా కూడా మనకు ఫస్ట్ పిల్లలకు చదువు ముఖ్యమని నేర్పిన వాడు గొప్పవాడు మనకు అంబేద్కర్ గారు. దీన్ని దృష్టిలో పెట్టుకొని మనం ఖచ్చితంగా చదువు అనేది ముఖ్యం, పిల్లలకు చదువులు అనేది కావాలి. ఎలాంటి సంఘాలకు, ఎలాంటి రాజకీయ నాయకులకు అతీతంగా సమానంగా మనం కలిసి ఈ జయంతిని వేడుకలు ఉత్సాహంగా చేసినందుకు చాలా సంతోషంగా వ్యక్తం చేస్తూ జై భీమ్.
జై భీమ్.
జై భీమ్.
జై భీమ్.
జై భీమ్. జై భీమ్. భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం. జై భీమ్. జై భీమ్. జై భీమ్. జై భీమ్.